ఆయన శ్రమ పడతాకి, ఆయన సిలువలో కష్టపడటాన్ని చూస్తే, ఎందుకు ఈయనకి ఇంత సృష్టికర్త, ఇంత బలవంతుడు, ఇంత శ్రమ పడాలా అనే అనుమానాలు వస్తాయి. ఆయన్ని ఆ రాత్రి, గురువారం ఆ రాత్రి పట్టుకోవటానికి బంట్రౌతులు వచ్చారు. వచ్చిన సమయంలో ఆయన్ని వెతుకుతున్నారు. వెతుకుతున్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, నేనే అన్నాడు. ఆ నేనే అనే చిన్న పదానికి వాళ్ళు ఎదర బోర్ల పడ్డారు. ఆయన శక్తి ఎందుకు బలహీనుడయ్యాడు, ఆయన సిలువలో అంత త్యాగం చేయాల్సినంత అవసరం ఏంటంటే, ఆయన అలా చేయకపోతే మన పాపం పోదు. ఆయన అలా కష్టపడకపోతే, ఆయన తను తాను అలా తగ్గించుకోకపోతే మనం ఆ పాపాన్ని నుంచి రక్షించబడటానికి అవకాశం లేదు. ఇప్పుడు చాలా సింపుల్గా ఓ పావు గంట సమయంలో నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఆయన శ్రమను కొంచెం వివరించాలనే ప్రయత్నం, కొంచెం శ్రద్ధగా ఆలకించండి. ఆయన సిలువ నుంచి ఆయన శ్రమ పడటానికి 9 గంటల సమయంలో ఆయన సిలువేశారు. 6 గంటలకల్లా ఆయనకు తీర్పు అయిపోయింది. తీర్పు అయిపోయింది. 6 గంటల నుంచి 9 గంటల వరకు ఆయన్ని చిత్రహింసల పాలు చేశారు. ఎలాంటి చిత్రహింసలు అంటే, ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి పెద్ద దొంగ పెట్టారు. ఆ దొంగ మీద రెండు బేడీలు వేశారు. ఆ బేడీలకి ఆయన చేతులు రెండు ఆ బేడీల్లో పెట్టారు. పెట్టిన తర్వాత రోమా సైన్యం విధించే శిక్ష సామాన్యమైనది కాదు. అంత లెక్కలో ఆ బల్ల మీద అనేక రకాల శిక్ష విధించడానికి చాలా ఆయుధాలు ఉన్నాయి. వాటిల్లో ఒకడు చాలా బలవంతుడు గబగబా పరిగెత్తాడు. పరిగెత్తి ఒక ఆయుధాన్ని తీసుకున్నాడు. ఆ ఆయుధం కొరడాలాగా ఉంది. దానికి ముళ్ళున్నాయి. దాన్ని తీసుకుని ఇట్లా ఊపితే ఊగుతుంది. వచ్చి పళ్ళుమని ఆయన ఈపు మీద సరిసాడు. ఆ చరవటం చరవటమే ఆ ఈపు చాలుగా అలా లాగితే చర్మం కింద ఊడిపడింది. ఆడు ఒక దెబ్బ కొట్టలా, ఆడికి ఎంతవరకు కొట్టాడంటే ఆడికి ఆయాసం వచ్చింది. సాలొచ్చి అది కొట్టలేక కింద పడేసాడు. అంటే ఆయన పైనుంచి కింద కొట్టేశాడు. మరలా ఒకడు వచ్చాడు, ఇంకో ఆయుధాన్ని పట్టుకున్నాడు. అది కనీసం 2 అంగుళాలంత మేకులు, అది గుత్తిలాగా ఉంది, అది కర్రలాగా ఉంది. దాన్ని పెట్టి ఆడు కొట్టాడు. ఆయన చేతులు గడగడ గడగడ వణికిపోతున్నాయి. ఆయన భరించలేకపోతున్నాడు. ఆయన ఎంత కష్టమైందంటే ఆ వేదన, ఆ శ్రమ సామాన్యంగా లేదు. రక్తం ఒలుకుతుంది. ఆ ఒలుకుతున్న సమయంలో ఇంకోడు వచ్చాడు. ఇంకోడు వచ్చి ముళ్ళల్లిన కిరీటాన్ని, చాలా పదునైన ముళ్ళయి తీసుకొచ్చాడు, తలకు పెట్టాడు. ఇంకోడు వచ్చి పాళ్ళుమని ఒక కర్రతో కొట్టాడు. ఆ ముళ్ళన్నీ దిగిపోయినాయి. ఏమన్నా అర్థమవుతుందా ఆయన ప్రేమ మీకు? ఆయన కోసం అనుకుంటున్నారా?
ఆ శ్రమ ఆయన కోసమే అయితే ఆయన అంత శ్రమ పడాల్సిన పని లేదు. ఆ శ్రమ అంతా అయిపోయింది. ఆయన ఈడ్చుకుంటా వెళ్తే ఇంచుమించు ఇక్కడి నుంచి ఆ గోడ వరకు ఆ రక్తం ఆ ప్రవాహంలాగా ఉంది. ఆ ఈడ్చుకుంటా పోయినప్పుడు ఆ ముక్కలు, ఆ చర్మపు ముక్కలు అలా రాలి. అంత శ్రమ పడ్డాడు నా ప్రియరక్షకుడు. ఆ శ్రమ పడిన తర్వాత సిలువ మాను సిద్ధం చేశారు. ఆ సిలువను భుజానేశారు. సిలువ అంటే ఓ అడ్డకొయ్య, ఓ నిలువు కొయ్య కాదు. సిలువ అంటే త్యాగం, సిలువ అంటే శ్రమ, సిలువ అంటే ఆయన చూపిన ప్రేమ, సిలువలో భరించిన భారభరితం. ఆ సిలువ మాను భుజాన పెట్టారు. ఇంచుమించు 6 గంటల నుంచి 9 గంటల వరకు ఆయన సిలువ మోపించారు. ఆ శ్రమ పెట్టడం, సిలువ మోపించడం, ఏదన్నా 3 గంటల పాటు ఆయన శ్రమకు లోనయ్యాడు. ఆ భుజానేసిన సిలువ చాలా దూరం నడిచిన తర్వాత, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన సిలువ మీద ఎలికలుగా పడిపోయాడు. ఆ పడిపోయినప్పుడు, ఎలికలుగా అలా పడినప్పుడు ఆయన నోటెమట సొంగబడింది. ఆయన శ్రమను వర్ణించలేనిది. ఎందుకు, ఎందుకు, ఎందుకు అంటే మన పాపం. ఆ పాప భారాన్ని, మన వ్యభిచారపు తలంపులు, మన చెడ్డ ఆలోచనలు, మన హృదయంలో పుట్టిన అనేకమైన దురాలోచనలు, అబద్ధాలు, వీటన్నిటినీ ఆయన మోసుకుంటూ పోయాడు. ఎన్ని గంటలు? 3 గంటలు మోసాడు ఆయన. మన పాప భారాన్ని 3 గంటల సేపు మోసి సిలువ మీద ఇంకా 6 గంటలు ఉన్నాడు. అదంతా మన పాప భారమే. ఆ పాప భారాన్ని మోసుకుంటూ పోతుండగా కురేనుడైన సీమోను ఆ భుజాన్ని వేసుకుని కొంత దూరం ఆయన మోసాడు. మళ్ళీ ఆయన భుజాన సిలువ మోసుకుంటూ పోయి ఆ సిలువను దించారు. దించిన తర్వాత 3 మేకులు కొట్టారు. ఆయన ప్రాణం విలవిల్లాడింది. ఆయన ఆ ప్రాణం విలవిల్లాడిన సమయంలో అప్పటికి 3 గంటల సమయం అయింది. అప్పటికి ఆయన పడాల్సిన బాధ అంతా పడ్డాడు. అప్పుడు ఆయన ప్రేమ గుర్తొచ్చింది. మా నాన్న పక్కనుంటే బాగుండేది అనిపించింది. ఎవరైనా హాస్పిటల్లో కానీ ఆపరేషన్ సమయంలో ఏమనుకుంటారు? మీ పక్కన ఎవరు ఉండాలనుకుంటారు? మీ ఇష్టమైన వాళ్ళు ఉండాలనుకుంటారు. నేను అనుకున్నా, మా బాబాయ్ పక్కనుంటే బాగుండు అనుకున్నా ఆపరేషన్ చేసేటప్పుడు. బాబాయ్ మీరు ఉంటారా అని అడిగా. ఎవరైనా కోరుకుంటారు. ఆయన ఎప్పుడు ఆ తండ్రి చేతిని విడిచిపెట్టినోడు కాదు ఆయన. ఆ క్షణం విడిచిపెట్టాడు. ఎందుకో తెలుసా? మన పాపం అంతా ఆయన మీద కప్పబడింది. మన దోషాలన్నీ ఆయన మీద కప్పబడ్డాయి. ఆ కప్పబడిన కారణం చేత ఆ తండ్రి ఆయన చూడలేకపోయాడు. ఆ పాపం అంతా ఆయన మీద ఉన్నప్పుడు ఆ చూడలేక వెన్ను చాటేసుకున్నాడు. ఆ చాటేసుకున్న పరిస్థితిని భరించలేకపోయాడు తండ్రి, కుమారుడు యేసు ప్రభు. ఆ సిలువ శ్రమ మన కోసం, ఆ సిలువ త్యాగం మన కోసం. అందుకే యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఆయన గురించి చాలా శ్రమ గురించి రాసి పెట్టున్నాయి, కొంచెం కొంచెం చదువుతాను. ఆయన ఎలా మారిపోయాడంటే స్వరూపమైన సొగసైన లేనివాడిగా మారాడు, తృణీకరింపబడిన వాడయ్యాడు, విసర్జింపబడిన వాడయ్యాడు, వ్యసనాక్రాంతుడిగా మారాడు, వ్యాధిని అనుభవించినవాడుగా మారాడు, చూడనొల్లని వాడిగా మారాడు, మొత్తబడిన వాడిగా మారాడు, బాధింపబడిన వాడుగా, శ్రమనొందిన వాడుగా, మన దోషములను అనుభవించిన వాడుగా, నలగగొట్టబడిన వాడుగా, దౌర్జన్యములు నొందిన వాడుగా, వధకు తేబడు గొర్రెపిల్ల వలె ఆయన సిలువలో ఆయన మన కోసం మన పాప భారాన్ని మోసుకోవటానికి అక్కడ గనక వెళ్ళి, బాబు నీకు ఎందుకు అంత శ్రమ అయ్యా అంటే ఆయన ఏం చెప్పేవాడు తెలుసా? నీకోసం నిన్ను ప్రేమించనేవాడు. ఆయన ప్రేమించి ఆ సిలువ భారాన్ని మోసాడు. ఆయన ప్రేమించి ఆ త్యాగాన్ని మన కోసం చిందించాడు. ఆయన ఇంకా నిర్లక్ష్యం ఎవరైనా చేస్తే ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఆయన ప్రేమను ఒకసారి చూడండి, సిలువ మీద వేలాడుతున్న ప్రేమను చూడండి. రక్తమంతా చిందింది, ఎక్కడ ఇసుమంతైనా ఆయన శరీరంలో ఎక్కడ కూడా గ్యాప్ లేదు. ఆయన నడినెత్తి నుంచి అరికాల వరకు రక్తసిక్తమయ్యాడు. ఆయన శరీరంలో ఒక్క బొట్టు రక్తం కూడా లేనంతగా అయిపోయింది ఆయన పరిస్థితి. ఒకసారి ఆలోచించండి. ఒక్క సందర్భాన్ని, సమయం అయిపోతుంది, ఒక సందర్భాన్ని చెప్పి జరిగిన సంఘటన చెప్పి ముగించేస్తాను. ఓ తల్లికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ తల్లి చనిపోయింది. చనిపోయిన తర్వాత పెద్ద కొడుకు చాలా మంచోడు, చిన్న కొడుకు కొంచెం చెడ్డ అలవాట్లు పడ్డాడు. స్నేహాలు, దొంగతనాలు, అన్నీ, తాగుడు, బానిస అయిపోయాడు. ఆ కారణం చేత అతను చాలా నేరాలు చేశాడు. పోలీస్ స్టేషన్లో కూడా అతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఓ రోజు పెళ్లి జరుగుతుంది, అక్కడ దొంగతనానికి వెళ్ళాడు. దొంగతనానికి వెళ్ళి చోరీ చేశాడు. చోరీ చేసిన వాడిని పట్టుకుంటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆడి చేతిలో ఆ కత్తి పెట్టి ఇద్దరి మీద ఇసిరాడు. ఆ ఇద్దరు చనిపోయారు. వీడు పరుగు పరుగున చాలా దూరం పరిగెత్తుకొచ్చాడు. ఆడి ఇంటి దగ్గర దగ్గర పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుకొచ్చిన తర్వాత తలుపు కొడుతున్నాడు. అన్నా అన్నా తలుపు తీ అన్నాడు. అన్నయ్య తలుపు తీయడానికి ప్రయత్నం చేశాడు. ఏంట్రా ఏమైందంటే, ఏం లేదన్నా, ఏం లేదన్నా తీయన్నా అన్నాడు. తలుపు తీశాడు. తలుపు తీసి చూస్తే ఒళ్ళంతా రక్తం, ఆ బట్టల మీద రక్తం ఉంది. ఏంట్రా అంటే, అన్నా ఇది పరిస్థితి, నన్ను ఎంబడపడుతున్నారు అన్నా, నన్ను పట్టుకుంటున్నారంట అన్న. ఆ అన్నయ్య అన్నాడు, అరే నీ బట్టలు తీసి నా బట్టలు వేసుకో అన్నాడు. ఆ బట్టలు తీసి ఇతను బట్టలు ఇచ్చాడు. ఆ బట్టలు వేసుకున్నాడు. ఈ లోపాలు వచ్చి తలుపు తీశారు. ఆ తలుపు తీయటమే ఇతనేనని పట్టుకుపోయారు. ఆ దారి పొడుగున కొట్టారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. నేరారోపణ జరిగింది. ఏం చేశారు అంటే ఇద్దరు మనుషులు చంపేసాడు అని చెప్పారు. అప్పుడు తీర్పు ఏం జరిగిందంటే ఉరిశిక్ష విధించింది. అతను చేయలే, అతను కాదు, అతను కాదు దోషి, అతను కాదు నేరం, కానీ అన్నయ్య భరించాడు. ఆ ఉరిశిక్ష పలానా రోజు తీస్తారు. ఆ తమ్ముడు ఆ అన్నయ్యని చూడటానికి వెళ్ళాడు. వెళ్ళి చాలా మాట్లాడాడు. అన్నా, నా కోసం నువ్వు ఉరిశిక్ష పడిందన్నా, సారీ అన్నా, నన్ను క్షమించన్నా అంటే ఆ అన్నయ్య అన్న మాట, అరే తమ్ముడు, నన్ను ఉరిదీసేటప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దురా, నా దగ్గరే ఉండు, ఎలా చంపుతున్నారో చూడు, నన్ను ఏ రీతిగా చంపుతున్నారో చూడు, అప్పుడన్నా నీకు అర్థమవుద్దురా, మారరా, ఇంకొక అవకాశం నీకు రాదురా, మారరా అని చెప్తాడు. అప్పుడు చెప్పి ఒక మాట అంటాడు, ఒరేయ్, ఆ చట్టం నీ మీద శిక్ష విధించింది, ప్రేమ నీ భారాన్నంతటిని కోరుకుందిరా, నీకోసం నేను చనిపోతున్నాను రా. ఇదే జరిగింది సిలువలో. పాప పరిహారార్థ బలిగా, మానవాళి జగత్తు మానవాళి పాప పరిహారార్థ బలిగా ఆయన భుజాన సిలువేసుకుని ఆయన మోసుకెళ్ళి గల్గోతా కొండ మీద, ఆ కొండను గల్గోతా అంటారు, కబాలా స్థలం అంటారు. ఆ గల్గోతాలో ఆయన ప్రాణాన్ని, ఆయన రుధిరాన్ని చిందించాడు. అక్కడ నా మాట, నా దేవా నా దేవా నన్నెందుకు వదిలిపెట్టావు? ఆ పాప భారం ఆయన మీద పడితే చూడలేని ఆ తండ్రి, ఆ భరించలేని ఆ కొడుకు. ఒక్కసారి ఆలోచించండి. ఇదే క్షణం, ఈ క్షణమైనా ఆయన ప్రేమ చూడండి, ఈ క్షణంలోనైనా ఆయన ఎందుకు చనిపోయాడో చూడండి. ఒక్కసారి ఆలోచించండి. మీ అంతరంగాలు సిలువ వైపు మళ్లించండి. మన పాప భారాన్ని ఆయన పాదాల వద్ద ఒప్పుకుందాం. దేవుడు ఈ మాటను దీవించును గాక.